God blessed me with new house, God blessed me with car, God bless gold and silver and bank accounts with company. Hallelujah. అది సండే స్కూలే. మన వరకే పరిమితమైన ఆశీర్వాదాలు ఎంత పొందుకున్నా that's elementary standard. Next level ఏంటి? To become a blessing to others. టపటపా చెప్పనా? సోడమ్ అండ్ గొమొర్రా కింగ్స్ కూడా అబ్రహాం ఒక ఆశీర్వాదం, అవునా కదా? ఆనాటి కరువులో ఉన్న దేవుని ప్రజలందరికీ యోసేపు ఒక ఆశీర్వాదం, అవునా కదా? ముప్పై లక్షల మంది చెరలో ఉన్న దేవుని ప్రజలకి మోషే ఒక ఆశీర్వాదం, అవునా కదా? బబులోను జ్ఞానులకు దానియేలు ఒక ఆశీర్వాదం, అవునా కదా? నూట ఇరవై ఏడు సంవత్సరాల్లో చెదిరి ఉన్న యూదులందరికీ మొర్దెకై ఒక ఆశీర్వాదం, అవునా కదా? మీరేం మాట్లాడతలేదు. నేనేమన్నానంటే అసలైన ఆశీర్వాదం ఏంటి తెలిసిన? మనమే ఒక ఆశీర్వాదంగా ఇతరులకు మాట. To become a greatest blessing to others is the original blessing. నువ్వు నువ్వొక్కడివే దీవించబడి, నువ్వొక్కడివే ఆశీర్వదించబడి, నువ్వే మర్రి ఊడల్లాగా విపరీతంగా పెరిగిపోయి నీ నీడలో ఎవరిని బతకనివ్వకుండా చేసి, హమ్ ఏక్ బస్ హై, ఏక్ నంబర్ కా షాన్ భీ సుల్తాన్ హై my, అరే కిసి కో ఫాయిదా హై రే, క్యోं उतना बढ़ते जा रहे भाई क्यों? At the end of the life will become, you will end up with a very big zero, you know. అది కాదురా బాబు బైబిల్ మనకి చెప్పింది. Hope you are getting my point. Amen. So even better life అంటే భూమి మీద ఒక లగ్జూరియస్ కారు, ఒక luxurious life, full bank balance, పిల్లలు కాలు కింద పెట్టకుండా చేయటం, ఈ ఆరోగ్యాలు సర్వనాశనం అయిపోయిన తర్వాత డాక్టర్స్ వంద రకాల పరిశోధనలు చేసి ఇప్పుడు ఏం చెప్పారంటే, మనిషికి నేలకి ఎర్త్కి కనెక్షన్ ఉంటుంది, మనిషి నేలని ఎర్త్ని మిస్ అవుతున్నాడు. Please take off your shoes, go for a walk with the bare foot. घूम फिर के वहाँ తిరిగి తిరిగి మళ్ళీ అక్కడికి వచ్చాం మనం. ఇప్పుడు ఇప్పుడు వాకింగ్ షూస్ అని ఒకటి, జాగింగ్ షూస్ అని ఒకటి, క్యాజువల్ వేర్ ఒకటి, ఇంట్లో ఒకటి, కారులో ఒకటి, ఆఫీస్కి ఒకటి, పెళ్ళికైతే ఇంకొకటి, అసలు కొంపలో ఒక షోరూమ్ ఉంటుంది చెప్పులది. ఎన్ని జతల బట్టలు ఉన్నాయో ఇంచుమించు అన్ని జతల చెప్పులు ఉన్న గృహాలు ఆశ్చర్యమేమి కాదు, సాధారణం. ఇప్పుడు ఇన్ని చేసిన తర్వాత ఆరోగ్యం సర్వనాశనం అయ్యి అసలు ఏమి వేసుకోవద్దు. జాగ్రత్తగా, even without slippers you must walk on the floor, on the on the earth, on the dust for the connectivity.